హలో మామాస్, మన మెగాస్టార్ నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి re release collections day two. Box office దగ్గర ముప్పై ఏళ్ల క్రితం క్లాసిక్ మూవీస్లో ఒకటైన టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి నటించిన బ్లాక్ బస్టర్ మూవీ జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా రీసెంట్గా మళ్ళీ అదే రిలీజ్ టైంకి రీ రిలీజ్ అయ్యి అనుకున్న దానికన్నా కూడా బెటర్గా జోరును చూపెడుతూ ఎక్సలెంట్ కలెక్షన్స్ని రీ రీ రిలీజ్లో సొంతం చేసుకుని మాస్ రచ్చ చేయడం విశేషమని చెప్పాలి. సినిమా ఓవరాల్గా pre sales and day one ticket sales కలిపి ముప్పై నాలుగు వేలకు పైగా టికెట్ సేల్స్ని సొంతం చేసుకుని కుమ్మేగా రెండో రోజు కూడా ఒక పక్క కొత్త సినిమాల జోరు చూపించినా కూడా పన్నెండు వేల రేంజ్లో టికెట్ సేల్స్ సొంతం చేసుకొని ఎక్సలెంట్గా హోల్డ్ని చూపించి ఆల్మోస్ట్ నలభై ఐదు లక్షల రేంజ్లో కలెక్షన్స్ని అందుకొని దుమ్ము లేపింది. వరల్డ్ వైడ్గా ఆల్మోస్ట్ యాభై లక్షల రేంజ్లో వసూలుని అందుకోగా ఓవరాల్గా రెండు రోజుల కలెక్షన్స్ లెక్కలు ఎస్టిమేషన్స్ ఈ విధంగా ఉంది. నైజాం డెబ్బై లక్షలు, సీడేరు ఇరవై లక్షలు, ఆంధ్ర డెబ్బై ఎనిమిది లక్షలు, ఏపీ తెలంగాణ టోటల్ కోటి అరవై ఎనిమిది లక్షల gross, Karnataka rest of India overseas ముప్పై ఐదు లక్షలు, టోటల్ వరల్డ్ వైడ్ కలెక్షన్స్ రెండు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి మొత్తం మీద రెండు రోజుల్లో వరల్డ్ వైడ్గా రెండు కోట్ల గ్రాస్ మార్క్ని దాటేసి రచ్చ చేసింది సినిమా. రీ రిలీజ్లో కూడా ఎక్సలెంట్ ఫుట్ఫాల్స్ను సొంతం చేసుకున్న సినిమా నలభై ఆరు వేల టికెట్ సేల్స్ మార్క్ని దాటేసి వీకెండ్లో మంచి రెవెన్యూని జనరేట్ చేస్తుందని చెప్పాలి.